Anantapuram నగరంలోని పాతూరులో గల కట్టమీద శ్రీ శ్రీ వెంకయ్య స్వామి టెంపుల్ ఎంతో మహిమ కలదు. ఇక్కడ స్వామివారు వెలిశారని ప్రసిద్ధి. అయితే ఇక్కడున్న అగ్నిగుండంలో కోటి లింగాల పూజ నిర్వహించి నవధాన్యాలు కొబ్బరి వేస్తే కోరికలు తీరుతాయని గట్టిగా నమ్ముతారు.
ఓం నారాయణ ఆదినారాయణ భగవాన్ వెంకయ్య శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆశ్రమం, అనంతపురం. స్వామివారు నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పల్లెటూరు అనే గ్రామంలో జన్మించినాడు నాడు. స్వామివారి ఉద్దేశము ముఖ్యంగా ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని, ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టాలనే ఉద్దేశం స్వామివారిది. అట్లనే స్వామివారు బీదల ఇంటికి పోయి, అయ్యా నీకు ఈ సమస్య ఉంది, ఫలాని తేదీ నీకు ఈ సమస్య ఉంది, అక్కడ పోయి నువ్వు చేసుకో అని స్వామివారి కోరికలు, వాళ్ళ బాధలను, ఇతి బాధలను చాలా మందికి తీర్చినాడు. నది మీద గుండం వేసి నీళ్ళల్లో పైన స్వామి తేలియాడుతూ నది మీదనే నడుచుకుంటూ పోయేది. అదంతా అక్కడ వాసులకు సుపరిచితమే. తర్వాత గొలగమూడి అనే గ్రామం మందు పది సంవత్సరంలో అంతిమకాలమందు ఆ గొలగమూడి అనే ఊరికి చేరుకొని అక్కడే స్వామి నిర్యాణం చెందడం అని అనుకున్న దుని, అయ్యా ఇది అగ్నిగుండము, కోటి లింగాల పూజ అని స్వామివారు చెప్పినాడు అనమాట. ఎవరైనా కానీ ఇతి బాధల్లో ఉండి స్వామి దగ్గరకు వచ్చిందంటే వారి కోరికలను వెనువెంటనే తీరుస్తున్నాడు. ఇప్పటికీ బీద పేదల పెన్నిది స్వామి అని నిరూపించుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు కానీ ఆరోగ్య సమస్య కానీ, ఆర్థిక సమస్యలు కానీ చాలా వరకు స్వామి దగ్గరకు వచ్చిన కోరికలు తీరుతున్నాయన్నమాట. ఇక్కడ అన్నం చెప్పినాడు కాబట్టి ఆకలి కొన్న వారికి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో నిత్యాన్నదానం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా దాతల సహకారంతో నిరంతరంగా జరుగుతూ ఉంది. ఇక్కడ దుని వెలుగుతూ ఉంటుందన్నమాట నిరంతరము. ఆ దునిలో మనకు ఎన్ని ఇతి బాధలు ఉన్నా కానీ టెంకాయి ఇక్కడ నవధాన్యాలు వేసి తొమ్మిది ప్రదక్షిణలు చేసి స్వామికి, స్వామి నీవే దిక్కు అని అనుకున్న వాళ్ళకు కోరికలన్నీ తీరు తీరుతా ఉన్నాయి, తీరుతున్నాయి. కానీ చాలా అసలు డాక్టర్లకు అంతుపట్టని రోగం కానీ నయమైందనమాట ఈ అనంతపురంలోనే. అందుకు స్వామికి ఎవరైనా కానీ ఇతి బాధలు ఉన్నవాళ్ళు కానీ రోగాలు ఉన్న వాళ్ళు కానీ శనివారం తొమ్మిది ప్రదక్షిణలు చేసి దునిలేకి టెంకాయి నవధాన్యములు సమర్పించుకొని గట్టిగా కోరుకొని నేను ఈ రోజు నుంచి ట్యాబ్లెట్ కానీ మింగను అని స్వామి దగ్గర వదిలిపోయే విశ్వాసంతో కూర్చుంది అంటే స్వామి కోరికలు తీరుస్తున్నాడు. పాపాలు కానీ తొలగిస్తున్నాడు అనమాట. మనం చేసుకునే పాపాలు కానీ తొలగిపోతాయి అన్నమాట.